యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి అమ్మా అని పిలిచాడండి. మొత్తం సమాజ మందిరం అంతటిని తీక్షణంగా చూస్తున్నాడు. ఆమెను చూశాడండి. ఆమెను చూసి అమ్మా అని పిలిచాడు. అమ్మా ఇటు రా అని పిలిచాడండి. అప్పుడు ఆమె యొక్క హృదయపు స్థితి ఎలా ఉండి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అప్పటి వరకు ఉన్న వ్యతిరేకతలు అన్నీ గుర్తొస్తున్నాయి. ఎవరు ఆమెను గుర్తించరు కదా. అమ్మా అని పిలిచిన వెంటనే నన్నేనా అనుకుని ఉంటుంది బహుశా. నన్నేనా, నిన్నే నిన్నే రమ్మంటున్నాను నేను. ఎందుకు ప్రవ్వా, సమాజం నన్ను వ్యతిరేకించింది కదా, సమాజం నన్ను చీప్గా చూస్తుంది కదా, నేను ఎవరికి వద్దు కదా ప్రవ్వా, నువ్వెందుకు ప్రవ్వా నన్ను పిలుస్తున్నావు, నాకు నువ్వే కావాలి. నీ జీవితం ఒకవేళ నలిగిపోతుందేమో, కొన్ని సంవత్సరాల పాటు శ్రమలు వస్తున్నాయేమో నీ జీవితంలో, సంవత్సరాలు గడుస్తున్నా మార్పు లేదేమో, నీ విశ్వాసం బాగానే ఉన్నా ఆ శ్రమలలో నలిగిపోతున్నావేమో, అరిగిపోతున్నావేమో, కన్నీరు గారుస్తున్నావేమో నీ జీవితంలో. ప్రభువు నిన్ను పిలుస్తున్నాడు ఈరోజు నీ జీవితంలో ఒక గొప్ప ఆశ్చర్యకార్యం చేయడానికి. పద్దెనిమిది సంవత్సరాలుగా వస్తుందండి, ప్రభువుని అస్సలు వదలలేదామె. ఆమె ఓపికకు హ్యాట్స్ ఆఫ్, ఆమె సహనానికి హ్యాట్స్ ఆఫ్, ఆమె విశ్వాసానికి హ్యాట్స్ ఆఫ్. గొప్ప క్యారెక్టర్ ఈ స్త్రీ.